నమస్తే అండి, నేను మీ Divya. Welcome back to Vizag secret flavours. ఈరోజు రెసిపీ టమాటో dosa అండి. రెగ్యులర్గా ఇంట్లో పప్పుతో చేసుకునే dosa తిని బోర్ కొడితే ఇలా ట్రై చేసి ఒక్కసారి చూడండి. నోటికి రుచిగా ఉంటుంది, పైగా ఖర్చు కూడా తక్కువ. ముందుగా ఒక గ్లాస్ బియ్యాన్ని శుభ్రంగా కడిగి ఆ నీళ్లను వంపేసి, మనం తాగే నీళ్లు ఉంటాయి కదా, అవి వేసి బియ్యాన్ని 4 నుంచి 5 గంటలు నానబెట్టుకోవాలి. బియ్యం నానిన తర్వాత బియ్యాన్ని ఒక మిక్సీ జార్లో వేసి అందులో 2 ఇంచీల కట్ చేసుకున్న అల్లం, 2 పచ్చిమిరపకాయలు, ఇంకా హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని బియ్యం నానబెట్టుకున్న నీళ్లు ఉన్నాయి కదా, అవి కూడా కొద్దిగా వేసుకొని బియ్యాన్ని మెత్తగా రుబ్బుకోవాలి. ఇక్కడ నేను పచ్చిమిరపకాయలు 2 వేసానండి. మీకు కారం ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఇంకో 2-3 వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న ఒక పెద్ద టమాటోని వేసి మిక్సీ చేసుకోవాలండి. టమాటో పూర్తిగా నలిగిపోవాలి, అలా మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. టమాటో ముక్కలు ఎక్కడా కూడా ఉండకూడదు. ఇంకా కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇప్పుడు ఈ పిండికి తగినంత ఉప్పు, కొంచెం జీలకర్ర వేసి ఒకసారి కలుపుకొని పిండిని 10 నిమిషాలు అలా పక్కన పెట్టుకుందాం. రుబ్బుకున్న పిండి సెట్ అయ్యేలోపు ఈ టమాటో దోశకి కాంబినేషన్గా palli chutney చేసుకుందాం. ప్యాన్లో 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసి ఇందులోని 3 పచ్చిమిరపకాయలు, పావు స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసి 30 సెకండ్స్ ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసుకొని 100 గ్రామ్స్ వేయించిన పల్లీల్ని వీటిలో వేసుకోవాలి. ఇంకా వీటికి తగినంత ఉప్పు, కొంచెం చింతపండు వేసి నీళ్ళను వేసుకుంటూ మెత్తగా మిక్సీ చేసుకోవాలి. chutney ఇలా మెత్తగా రుబ్బుకున్న తర్వాత ఇప్పుడు పోపు కోసం ప్యాన్లో 2 స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసి, ఆవాలు చిటపటమన్న తర్వాత ఒక ఎండుమిరపకాయ వేసి కొద్దిగా కరివేపాకు, ఇంకా కొంచెం ఇంగువ కూడా వేసి పోపు మంచి స్మెల్ వస్తూ ఉంటుంది కదా, అప్పుడు చట్నీలో వేసి వెంటనే మూత పెట్టేయాలి. ఇలా పోపు వేసిన వెంటనే మూత పెట్టేయడం వల్ల పోపు స్మెల్ అస్సలు ఏ మాత్రం కూడా బయటకు పోదండి. పైగా chutney రుచితో పాటు మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. dosa కోసం పెనం పెట్టేసుకున్నానండి. పెనం మీడియం హీట్గా ఉన్నప్పుడు కొంచెం ఆయిల్ వేసి పెనం అంతా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు dosa పిండిని పెనం చివర్ల నుండి నీటి దారలాగా పెనం చుట్టూ వేసుకోవాలి. ఇప్పుడు dosa చుట్టూ ఆయిల్ వేసుకుంటూ దోశకి మధ్యలో కూడా ఆయిల్ వేసుకోవాలి. dosa అంతా కూడాను ఆయిల్ స్ప్రెడ్ అయ్యేటట్టు చూసుకోవాలి. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ చెప్పాలండి. అదేంటంటే పెనం సరిగా వేడెక్కకపోయినా లేదా ఓవర్ హీట్ అయిపోయినా కానీ dosa పిండి మనం వేసుకునేటప్పుడు అది పెనం కంటుకోకుండా జారిపోతూ ఉంటుంది. మీరు dosa వేసుకునేటప్పుడు కొంచెం dosa పిండిని పెనం మీద వేసి చూడండి. అది పెనం కంటుకుంటుంది అంటే మీకు dosa వేసుకోవడానికి రెడీ అని అర్థం.
Dosa అంచులు వదిలేస్తూ ఉంటుంది కదా, అప్పుడు దోశను ఒకసారి తిరిగేసుకొని 10 సెకండ్స్ ఉంచుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే. చూసారు కదండి dosa ఎలా వేసుకోవాలో. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా దోశలు వేసుకోవాలి. ఇంకా మీకు నచ్చితే ఈ dosa మీద కొత్తిమీర, ఉల్లిపాయలు, జీలకర్ర అవి కూడా వేసుకుంటే బాగుంటుందండి. నేనైతే కొత్తిమీర వేసుకున్నాను లైట్గా. ఈ బ్యాటర్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని 2 డేస్ వరకు యూస్ చేసుకోవచ్చండి. ఇంకా దానికి మించి ఉంచుకొని చేసుకున్నా కానీ బాగోదు. ఇప్పుడు ఈ టమాటో దోశల్ని మనకు నచ్చిన చట్నీలతోని ఎంచక్కా ఎంజాయ్ చేయొచ్చండి. మరి నేను చూపించే ఈ రెసిపీ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్స్లో మీ ఒపీనియన్ని తప్పకుండా తెలియజేయండి.